Hi friends, welcome to our channel. So నిన్న చూపించాను కదండి అమౌంట్, కొన్ని నోట్స్ అయితే పాడైనాయి అని. ఇదిగోండి ఇలా తుప్పులాగా పట్టేసినాయి అండి. చాలా వరకు ఆల్మోస్ట్ ఇట్లానే ఉన్నాయి, కొన్ని ఏమో బాగా నలిగిపోయి ఉన్నాయి. అవి ఎవరైనా తీసుకుంటారో లేదో కూడా తెలీదు. మంచిగా ఉన్న నోట్లు ఇందులో వేద్దాం అనేసి తీసాను. ఇది ఒక 150 రూపీస్ వరకు మంచిగా ఉన్నాయండి ఈ నోట్స్ వరకు. ఈ నోట్ల వరకు దాంట్లో వేసేసి మిగిలిన అమౌంట్ బాబుకి స్కూల్ ఫీజు కడదామనేసి అయితే అనుకున్నాను. చాలామంది కామెంట్ చేశారండి, 5000 ఉండొచ్చు, 6000 ఉండొచ్చు, 7000 ఉండొచ్చు అనేసి. ఎంత అమౌంట్ ఉందనేది నేను చెప్తాను. నోట్స్ వచ్చేసి 10,100 ప్లస్ కాయిన్స్ వచ్చేసి 1435 రూపీస్ ఉన్నాయండి. ఇప్పుడు కామెంట్ చేయండి టోటల్ అమౌంట్ ఎంత ఉంది అనేది. ఎంతమంది కరెక్ట్గా చెప్తారో చూద్దాం. ఇంకా అమౌంట్ తీసుకొని బాబుకి స్కూల్లో ఫీజు కట్టేసి పిల్లల్ని తీసుకొని వద్దామని అయితే నెక్స్ట్ డే ఈవినింగ్ అయితే బయలుదేరామండి. వెళ్ళి పిల్లలకి ఫీజు అయితే పే చేస్తామండి. పిల్లల్ని తీసుకొని వచ్చేస్తామండి ఇంటికి. Thanks for watching.